హలో అండి, బాగున్నారా? ఇవి Tomatoes చూసారు కదా, ఇక్కడ రెండు ఉన్నాయన్నమాట. ఈ రౌండ్గా ఉన్నాయి. ఒక రకం అయితే అక్కడ మీకు తెలిసి ఇంతకుముందు చాలాసార్లు చూసారు. ఏంటది బ్లాక్ క్రీమ్ ఉంది కదా, ఇట్లా బొంగరం లాగా ఉంటుంది షేప్, డెన్స్ కాయలు, ఆ పక్కదనమాట. ఈ రెండు చెట్లు బాగా పండాయి. ఇంకా ఇవేమో పొద్దున మా అమ్మ కోసిందనమాట. ఇవి కూడా కోద్దామని వచ్చాం కానీ పొద్దున వేడికి కోయలేక ఇంట్లోకి వెళ్ళిపోయాము. ఇప్పుడు వచ్చానమాట. ఇవి కోసే ముందర ఆ పక్క బ్లాక్ క్రీము ఇంకా కొత్త 3-4 రకాలు ఈసారి వేసాం కదా, అవి చూపిస్తా. వాటి నుంచి ఆల్రెడీ కాయలు ఇంత ఇంత సైజు అయ్యాయి అనమాట. అంటే బిగ్ చెర్రీవి ఇంత ఇంత కాయలు. ఆ బిగ్ చెర్రీ కాయలు యాక్చువల్గా హస్కీ చెర్రీ రెడ్ కాయల కంటే కూడా లావుగున్నాయి. ఇంకా ఆల్మోస్ట్ పండడానికి వచ్చాయన్నమాట. 2-3 క్లస్టర్స్ వచ్చాయి. టైము 6:20 అయింది. ఎండ అయితే ఏమి డౌన్ కాలేదన్నమాట, విపరీతంగా వేడి. అవి చూపిస్తాను, అవి చూసేసి వచ్చి ఇవి కోద్దాము. యాక్చువల్గా ఇవి చూపిద్దామని అనుకోలేదు కానీ ఇట్లా వెళ్తుంటే ఇది మునగ చెట్టు. ఇవి చూసారా కాయలు? ఇవి చూసి ఇంకా వెళ్ళబుద్ధి కాలేదు, ఇవి చూపిద్దాం అనిపించింది అనమాట. బరువుకి ఇట్లా ఆల్రెడీ తాడు కట్టి పైకి పాకిచ్చాను కానీ ఈ బరువుకి ఇట్లా గుత్తులు గుత్తులు. ఇది ఒకటి రెడీ అయింది, ఇది కోద్దాము. కొంచెం దూరగా అయ్యేసరికి ఇంకా ఎక్కువ రోజులు ఉండట్లేదు అనమాట. ఇప్పుడు ఇట్లా మెత్తబడిపోతున్నాయి, వేడి విపరీతంగా వేడి ఉండేసరికి. ఇంకా కొన్నేమో కొమ్మలు ఎండిపోయి ఇట్లా చిన్న చిన్నవి పాడైపోతున్నాయి అట్లా అనమాట. ఆ పక్క కొన్ని ఉన్నాయి, ఇక్కడ కూడా రెండు ఉన్నాయి. ఈ రెండు బ్లాక్ క్రీమ్ అయితే ఈ పీచెస్ కింద ఉన్నది అదొక రౌండ్ Tomatoes చెట్టు అనమాట. అది డిఫరెంట్ చెట్టు. ఇక్కడ కొన్ని ఉన్నాయి, కోసుకొని వెళ్దాము. ఇది కొమ్మ ఎండిపోయినట్టుండి ఒక్కిపోయినట్టు అయ్యాయి కాయలు. వేడికి మామూలుగా పండుతున్నాయో లేకపోతే పాడైపోతున్నాయో అర్థం కావట్లేదు అనమాట. ఇది బ్లాక్ క్రీమ్ మళ్ళీ ఈ షేపు. ఇవైతే కొమ్మ ఎండిపోయింది. ఇది ఒక రెండు ఉన్నాయి, అడపదడప వస్తున్నాయి కానీ షాప్ నుంచి కూడా కొనుక్కొచ్చాము. ఇది ఇంకొక రెండు కూడా, రెండో ఒక్కటి అనుకుంటా. ఇది కూడా దూరగా అయింది, ఇది కూడా కోసేద్దాము. ఇది ఇట్లా క్రాక్ అయిపోయి వేడి ఎక్కువ అయ్యేసరికి, ఇది వేడి ఎక్కువైనా అంటే వాటర్ తగ్గినా వాటర్ ఎక్కువైనా కూడా క్రాక్ వచ్చేస్తాయి అన్నమాట ఈ Tomatoes. వీటితోటి చాలా కేర్ఫుల్గా ఉండాలి. కొమ్మలు కొన్ని ఎండిపోయాయి ఆల్రెడీ, కొమ్మలు ఎండిపోయి ఒక్కిపోయినట్టు అయిపోయాయి అన్నమాట. కొత్త మొక్కలు అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి, అవి చూపిస్తా మీకు. కనిపిస్తుందో లేదో ఎండకి బాగా ఇట్లా వస్తుంది. ఇవి ఉన్నాయి కదా, ఇవి శాన్ మర్జానో అనమాట. ఈ మన బెంగళూరు Tomatoes ఉంటాయి కదా అట్లుంటాయి, ఇంకొంచెం పొడుగ్గా అనమాట. చూసారా పిందెలు బాగా కాస్తాయి అనమాట. ఇంకో ఈ కింద ఆల్రెడీ మొదలవుతున్నాయి పండడానికి. ఎల్లో కొంచెం పండినట్టు కనిపిస్తుంది కదా, ఈ ఫస్ట్ వచ్చిన బంచ్ అనమాట. ఇంకా ఆ పక్క ఉన్నాయి. ఇవి కూడా ఇండిటర్మినేట్ అనమాట. ఈ బాగా పైకి పెరిగి నేను ఇంకా వింటర్లో ఓవర్ వింటర్ చేస్తాను, అంటే వదిలేస్తాను వింటర్లో. కాయలు పెద్దగా రావు కానీ మొక్కలు సర్వైవ్ అవుతాయి. మళ్ళీ నెక్స్ట్ నాకు ఏప్రిల్ అట్లా టైం అయ్యేసరికి కొంచెం వెదర్ వామ్ అయింది కదా, అప్పటికి మళ్ళీ కాయలు వస్తాయన్నమాట. సో ఇవి రెండు ఉన్నాయి అంతే, రెండో మూడో ఉన్నాయి అంతే, ఎక్కువ ఎక్కువ వేయలేదన్నమాట. ఇంకా ఇవేమో ఈ పెద్ద ఆకులు ఉన్నాయి కదా, ఇవి వచ్చి బ్రాండి వైన్ అంట. ఇదే ఫస్ట్ ఇయర్ వేయడము. ఇప్పుడు మీరు టొమాటోలు చూసినప్పుడు ఇట్లా వెడల్పుగా ఆకు కనిపిస్తుందంటే కనుక అవి బాగా కాయలు పెద్ద సైజు వస్తాయి అన్నమాట. ఇంకా మోస్ట్ ఆఫ్ the varieties కంటే రెగ్యులర్ సైజ్ ఉన్న వాటికి మాత్రం ఆకులు కొంచెము చిన్నగా ఉంటాయి. ఇంకా ఈ చెరీ టొమాటోస్ ఉంటాయి కదా, వాటికి ఆకులు ఇంకా చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట. సో కొన్ని కొంచెం మనకి ఎక్స్పీరియన్స్ ఉంటే ఆకుల్ని పట్టి ఇది ఏ వెరైటీ అనేది, అంటే అట్లీస్ట్ కాయ సైజు చెర్రీసా, ఇప్పుడు ఇట్లాంటివి బ్రాండి వైన్ ఇట్లాంటివి కనిపెట్టవచ్చు అనమాట మనం. ఇంకా ఇదేమో బిగ్ చెర్రీ, ఇదిగో కాయలు. ఇవి హస్కీ చెర్రీ రెడ్ Tomatoes ఉన్నాయి కదా, మనం కోస్తా ఉన్నాం, మా అమ్మ కూడా కోసింది 2-3 సార్లు. వాటికన్నా పెద్ద సైజు ఉన్నాయన్నమాట. మన కంట్రీ Tomatoes ఉంటాయి కదా, ఈ మన ఇండియన్ నాటు సీడ్స్ ఇంత ఇంత సైజు ఉండి బాగా విత్తనాలు ఎక్కువ ఉంటాయి చూసారా, అట్లాంటి కాయలు ఉంటాయి కదా, వాటికంటే ఒక్క రవ్వ చిన్నగా ఉన్నాయి అంతే. కానీ ఇవి చెర్రీ అనమాట. చూసారా, ఈ గుత్తుకి 5 6 6 ఉన్నాయి. ఇంక ఇవన్నీ పడుతూ ఉన్నాయి కదా, ఇది బాగా పెరుగుతుంది. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి, గుత్తులు గుత్తులు వస్తున్నాయి. ఇంకా చూడాలి టేస్ట్ ఎట్లా ఉంటాయో చూడాలన్నమాట. ఎందుకంటే చెర్రీ Tomatoes అన్ని రకాల చెర్రీ Tomatoes మనము కూరకు వాడుకోలేమన్నమాట. హస్కీ చెర్రీ రెడ్ Tomatoes నేను ఫస్ట్ ఇయర్ నుంచి పండించడం మొదలుపెట్టా. అవేంటంటే స్వీటు కొంచెం పులుపు మిక్స్ ఉంటాయి అన్నమాట. అవి ఉత్తవి తినొచ్చు, మనం కూరకు కూడా వాడొచ్చు. నేను పాస్తాలో ఎక్కువ వాడతా. ఇంకా ఇవి చూడాలి, ఇవి నాకు పాస్తాలకు బాగుంటే కనుక ఇంకా హస్కీ చెర్రీ రెడ్కి ఆల్టర్నేట్గా ఇవి వాడొచ్చు, ఎందుకంటే ఇవి ఇంకొంచెం పెద్ద సైజు కూడా ఉన్నాయి కాబట్టి. ఇంకా ఇవేమో బ్లాక్ క్రీమ్ మళ్ళీ ఇప్పుడు అక్కడ చూపించాను కదా, కోసాము చూసారా కాయలు ఎట్లా ఉన్నాయో, బాగా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఏంటంటే కౌంట్ బిగ్గా రావు కానీ వచ్చిన వరకు బాగా ఇంత మంచి మంచి సైజు కాయలు అనమాట. ఇంకా ఉన్నాయి ఈ సైజు కాయలు, ఇక్కడ ఒకటి ఉంది, కనిపిస్తుందో లేదో మీకు. ఇంకా ఈ పక్క ఉన్న వాటిల్లో ఈ వెరైటీ ఎక్కువ ఉందన్నమాట. ఈ వెరైటీ ఎక్కువ, శాన్ మర్జానో కొన్ని, చెర్రీ Tomatoes కొన్ని తక్కువ అట్లున్నాయన్నమాట. సో ఇది బ్లాక్ క్రీమే, అక్కడ ఒక కాయ ఉంది కదా. ఇంక ఈ పక్క వస్తే మిక్స్డ్ ఉన్నాయన్నమాట. చెర్రీ, ఇది చెర్రీ అనుకుంటున్నా, ట్యాగ్ కూడా ఉండాలి, ఇది చెర్రీ. ఇంకా ఇక్కడ వచ్చి ఇది బ్రాండీ వైన్, ఈ ఆకు చూసారా, ఇది బ్రాండీ వైన్ ఇక్కడ ఒకటి ఉంది. ఈ దోస పందిరి ఎప్పటి నుంచో విత్తనాలు వేస్తే వాటిని స్లగ్స్ తిని తిని, రోలీ పోలీస్ కూడా తిని, మళ్ళీ ఒక 2 తీసుకొచ్చి ఇక్కడ రీప్లాంట్ చేసిన తర్వాత దక్కాయి. ఇవి కూడా ఎంత ముందు ప్లాన్ చేసినా కూడా నాకు Tomatoes వచ్చే టైంకి కానీ ఈ దోసకాయలు రావన్నమాట. ఇక టమాటాలు ఫుల్ ఉంటాయి ఆ టైంలో, దోసకాయలు వాడాలా Tomatoes వాడాలా అర్థం కాదనమాట. ఇది ఈ పక్క చెర్రీ Tomatoes ఇప్పుడు చూపించా కదా, ఆ పక్క ఇంకొక చెర్రీ ఉంది, ఇక్కడ పచ్చిమిరపకాయలు ఉన్నాయి. ఇంకా ఇటు వస్తే ఇప్పుడు అది ఇప్పుడు చూపించిన నేను దగ్గర చూపిస్తా చూడండి. శాన్ మర్జానో భలే ఉంటాయి ఈ Tomatoes కదా, భలే ఉన్నాయి కదా.
ఈ పక్క ఈ ఒక్క చెట్టు ఉంటే కనుక Summerలో మనకి కూరకి సరిపోతాయి అన్నమాట. మనకు ఒక ఫ్యామిలీకి సరిపడే అంత కాయలు కాస్తాయి ఇవి. ఇంకా ఇది హైలైట్, ఇది మన బ్లాక్ క్రీమ్ అగైన్ ఆ మధ్య కూడా చూపించా, overwinter చేసిన చెట్టు అనమాట. చూసారా అసలు ఎట్లున్నాయో. ఇది రెడీ అయింది, ఇది తెంపేద్దాము. చాలా మటుకు తెంపా, బట్ ఇంకా పోతా ఉందన్నమాట, పెరుగుతుంది. సరే పెరగనీలే, ఇంకా ఈసారి ఎండ పెడదాం అనుకున్నాను చెప్పా కదా, ఆ పని కూడా చేస్తా. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా బ్లాక్ క్రీమే. ఇది వచ్చి బ్రాండి వైన్. మళ్ళీ ఆకులు చూస్తే తెలుస్తుంది కదా, అన్నిటికీ ట్యాగ్స్ పెట్టి పెట్టా. బ్యాక్ టు the harvest. మళ్ళీ ఇక్కడ ఈ కింద ఉన్నాయన్నమాట 2-3 బ్లాక్ క్రీమ్. ఇది ఒక్కిపోయింది కానీ ఇది బాగుంది చూసారా. ఇది దూరగా ఉంది, ఇది కూడా కోసేద్దాము. కెమెరా కొంచెం ఆ పక్క తిప్పుతా. సో ఇక్కడ వచ్చి కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ ఒక 3 ఉన్నాయి. ఇవి చిన్న సైజే కానీ కాయలు ఎక్కువ వస్తాయన్నమాట. ఇంకా సైజుతో సంబంధం లేదు, Tomatoes అంటే టొమాటోసే. Tomatoes ఎక్కువ వస్తే కొనే అవసరం లేకుండా వంటకి, పాస్తాకి, వీటన్నిటికీ సరిపోతే ఇంకా అంతే చాలన్నమాట. సైజుతో సంబంధం లేదు నాకు. ఇంకా చూసారా గుత్తులు గుత్తులు ఎట్లున్నాయో, ఇవన్నీ పండుతా వస్తాయి. ఆ పక్క ఉన్నాయి, అటు వెళ్దాము. ఈ బ్లాక్ క్రీమ్ అయితే అసలు ఈ ఒక కాయ వచ్చి చిన్న ఉన్నాయి కదా రౌండ్వి, వాటికి ఒక 3-4 కలిపి ఒక కాయ అంత లెక్క అనమాట. చూసారా సైజు? ఈ 2 కాయలు ఈజీగా పావు కిలో ఉంటాయి అన్నమాట. ఇవన్నీ పండుతాయి. ఈ బ్లాక్ క్రీమ్ అయితే రెండో సంవత్సరం బాగా కాస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇంక అందుకే నాకు ఇంక బుద్ధి వచ్చిందనమాట. కొన్ని లాస్ట్ ఇయర్వి తీసి ఇంక ఈ సంవత్సరం వేసినవి మాత్రం ఉంచేస్తా, ఈ పాతవి ఉంచేస్తా, కొత్తవి కూడా ఉంచేస్తా. చూస్తా ఎన్ని సర్వైవ్ అవుతాయి అని. ఏమన్నా కాకపోతే అప్పుడు Summer వచ్చిన తర్వాత అప్పుడు తీసేస్తా. ఇది ఇంకా ఈ ఎర్లీ Summer కదా, ఇప్పుడు ఈ Summerకి లేట్ స్ప్రింగ్కి పెద్ద Tomatoes హార్వెస్ట్ అనమాట. కాయలు చూసారా ఎన్ని ఉన్నాయో. At least I'm glad I just left these two అనమాట. వీటిని కూడా తీసేయకుండా వదిలేయడం వల్ల నాకు ఇప్పుడు Tomatoes ఇన్ని గనం వస్తున్నాయి అనమాట. చూసారా? అదండి ఇప్పుడు Tomatoes హార్వెస్ట్. 3 కిలోలు ఈజీగా ఉంటాయన్నమాట. ఈ పెద్దయే ఉన్నాయి, కేజీకి పైగా, కేజీన్నరకు పైగా. ఇంకా మిగతాయి కలిపి ఒక 2 కిలోలు ఉంటాయి. ఇది ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.